Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. గత బీఆర్ఎస్ పార్టీ అవినీతిమయమైందని, ప్రస్తుతం ప్రజలు చేతి గుర్తుకు ఓటేస్తే భస్మాసుర హస్తమైందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని బీజేపీ ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్ ఇంటికి వచ్చిన మంత్రి మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలయ్యే వరకు ఊరుకునేది లేదన్నారు. రైతులకు రుణమాఫీ పేరిట వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఏంటి, ఇప్పుడు చేస్తున్నది ఏంటని ప్రశ్నించారు. సోనియమ్మ బర్త్డే పేరిట 40,000 కోట్ల రుణమాఫీ అని చెప్పి శాసనసభలో 16,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టామని చూపించడం అర్థవంతంగా లేదన్నారు. నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారని అన్నారు. 70% మంది రైతులకు రుణమాఫీ జరగలేదని, నిరుద్యోగ భృతి లేదని, విద్యార్థులకు మహిళలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోవాలన్నారు.
అవునా?
రాజాదిరాజాయ ప్రసహ్య సాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామై శ్రవణో దదాతు కుబేరాయ వై తేజో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం.
ఆ కళ్యాణి వయం పుత్రాన్ పుత్రాన్ దేవా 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 వసవో వసవో దేవా దేవా వసవో వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో
ఆయుర్యాయుః శతమానం భవతి శతాయుః పురుష
కళ్యాణి దేవి కళ్యాణి శుభగే.
శ్రీరామ్
ఆ చేయి గుర్తు మీద వస్తే చేస్తే ఆ చేయే భస్మాసుర హస్తంగా మారింది తెలంగాణలో కూడా. ఒకసారి అధికారాన్ని రాగానే ఇప్పుడు దోచుకుంటూ స్టార్ట్ అయిపోయింది. 6 గ్యారంటీల విషయంలో చర్చనే లేదు. ఇక 6 గ్యారంటీల విషయంలో కూర్చొని రుణమాఫీ చేస్తామంటున్నారు. నేను మళ్ళీ విజ్ఞప్తి డిమాండ్ చేస్తున్నా, రుణమాఫీ విషయంలో మీరు శ్వేతపత్రం విడుదల చేయండి. ఎన్ని లక్షల మంది రైతులకు బ్యాంకులు రుణాలు ఇచ్చినాయి ఈ 10 సంవత్సరాల్లో? ఎన్ని లక్షల మంది రైతులకు బ్యాంకులు రుణాలు ఇచ్చినాయి? బ్యాంకు లెక్కేంది, మీ లెక్కేంది? మీరు ఎన్నికలో ఇచ్చినటువంటి హామీ ఏంది, ఎన్నికల తర్వాత ఇచ్చిన హామీ ఏంది, ఇప్పుడు చేస్తున్నది ఏంది?
ఇదే కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ పేరు చెప్పుకొని, అంతకుముందు ఇందిరమ్మ పేరు చెప్పి కొంప ముంచారు, ఇప్పుడు సోనియమ్మ స్టార్ట్ చేసారు. ఇక సోనియమ్మ పేరు చెప్పి సోనియమ్మ బర్త్డే సందర్భంగా 40,000 కోట్ల రూపాయలు మేము మాఫీ చేస్తాం రుణాలు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ చెప్పిందే ఇది, సోనియమ్మ బర్త్డే అని చెప్పండి. సోనియమ్మ బర్త్డే అయిపోయింది. మరి 40,000 కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టాలి కదా శాసనసభలో. ఎంత పెట్టారు? 27,000 కోట్ల రూపాయలు పెట్టారు. సరే, 27,000 కోట్ల రూపాయలు పెట్టారు. మరి ఖర్చు పెట్టింది ఎంత అంటే 16,000 కోట్ల రూపాయలు అంటున్నారు. అంటే అర్థపర్థం లేకుండా, అందు పొందు లేకుండా, ఓదానికి సంబంధం లేకుండా ఒక నాయకుడు ఒక రకంగా, ఇంకో నాయకుడు ఇంకో రకంగా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. 70% మందికి రుణమాఫీ జరగలేదు. ఇప్పుడు చాలామంది రైతులు అనారోగ్యాల అప్పుల పాలై చనిపోయారు. వారు కూడా లోన్ తీసుకున్నారు. నిన్న మల్యాల మండలంలో ఒక గ్రామానికి ఒక పేద వ్యక్తి చనిపోయాడని పోతే వాళ్ళ భార్య చెప్తున్నది, సార్ 2 లక్షలు రుణమాఫీ చేస్తానని చేయలేదు, మా భర్త చనిపోయింది వాళ్ళ. నిన్న పోయి అడిగితే మీ భర్త చనిపోయాడు కదా రుణమాఫీ చేయమంటున్నాడు వాళ్ళు. చనిపోతే భార్య ఒత్తిడే కదా, ప్రస్తుతం విడుదల చేయమంటే దాని మీద ఏం లేదు. మళ్ళీ విమర్శకు ప్రతి విమర్శనే, సమాధానం లేదు వాళ్ళ దగ్గర. విమర్శకు ప్రతి విమర్శనే. కేసీఆర్ వచ్చేమో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తానని మొన్న నట్టేట ముంచిపీకిండు. ఆయన ఏ తర్వాత పోటుగాడు మునగాడు చేస్తారు కావచ్చు అని చెప్పి పాపం రైతులు కట్టకుండా కట్టకుండా అసలుకు ఆ వడ్డీకి మిత్తికి మిత్తి ఇవాళ వాళ్ళకు తడిసి మోపడైపోయింది. ఇక వీళ్ళు పోటీ వీళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చే కేసీఆర్ 2 లక్షలు మేము 2 లక్షలు చేస్తామని చెప్పండి వీళ్ళు. దాన్ని చూసి మళ్ళీ వీళ్ళు కట్టకుండా అయిపోయారు. వాళ్ళు కట్టితే ఇప్పుడు చక్రవడ్డీ కట్టాల్సి వస్తుంది. అది వడ్డీల ప్రభుత్వం, ఇది చక్రవడ్డీల ప్రభుత్వం. అధికారం చేపట్టి 9 నెలలు అయింది. నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇస్తున్నారు. ఒక్కొక్క విద్యార్థికి 32,000 రూపాయలు బాకీ ఉన్నారు. 8 నెలలు 9 నెలలు 32,000 రూపాయలు ఒక్కొక్క నిరుద్యోగ యువకుడికి కాంగ్రెస్ పార్టీ బకాయి ఉన్నది. ఇప్పుడు మహిళలకు 2,500 రూపాయలు ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు. అంటే ఒక్కొక్క మహిళకు 1,00,000 రూపాయలు బాకీ ఉన్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఇంకా స్కూటీ కలపలేదన్నాడు ఇంకా. కాబట్టి ఇవన్నీ కూడా వీటి మీద చర్చ జరగాలి. ఈ పార్టీ ఆ పార్టీలో విలీనమవుతుందా, ఆ పార్టీ దాంతో అయ్యేదని చెప్పారు ప్రజలు పట్టించుకుంటున్నారు దాని గురించి. ఈ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ ఏ ప్రజలు దాని గురించి పట్టించుకుంటే ప్రజలు కావాల్సింది మేము ఇబ్బందులు కష్టాలు ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తే ఈ పార్టీకి ఓటేస్తే ఇది భస్మాసుర హస్తం లెక్క అయిపోయింది మా పరిస్థితి. అంత కేసీఆరే, కేసీఆర్ కేసీఆర్ కొడుకు లెక్క అంతా సేమ్ మాఫియా.
ఈ ల్యాండ్లు కబ్జా చేసుకోవడానికి రైతులను, పేద ప్రజలను వాళ్ళను మభ్యపెట్టి తక్కువ రేట్లకు ల్యాండ్లు కొనుక్కొని ఎక్కువ రేట్లకు అమ్ముకోవడానికి, ల్యాండ్స్ డిమాండ్ రావడానికి ఒక ప్రత్యేకంగా ఒక నాయకుడిని నియమించారు కాంగ్రెస్ పార్టీ. అప్పుడు కుటుంబం దోచుకున్నది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సేమ్ నాయకులు దోచుకుంటున్నారు. మరి రెండు పార్టీలు సేమ్, రెండు అది కుటుంబ పార్టీ, ఇది కుటుంబ పార్టీ, అది అవినీతి పార్టీ, ఇది అవినీతి పార్టీ. జస్ట్ మిస్ అన్న, లేకుంటే ప్రభుత్వం మాదే అసలు.